అంటే మీకు ముందు టైం టేబుల్ ఇచ్చినట్లుగా పాఠం పేరు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి ఎందుకు లేదు. పాఠం పేరు అర్థమైందండి? క్రీస్తు యేసునందున్న వారికే ఏ శిక్షా విధి ఎందుకు లేదు?
ఎందుకు లేదు?
ప్రస్తుతం శీతాకాలం,
స్వెటర్ ఉన్న వాళ్ళకి
స్వెటర్ వేసుకుని రగ్గు కప్పుకున్నారు ఫంక్షన్లో, బాగా చలి పెడుతుంది. మిగిలిన ఎవ్వరు ఏం వేసుకోకుండా మామూలు బట్టలు ఒకటే వేసుకున్నారు. వాళ్ళకి ఎలా ఉంటుంది, వీళ్ళకి ఎలా ఉంటుంది?
వాళ్ళకి బాగా చలి పుట్టిద్ది, చలి పుట్టదు,
స్వెటర్ వేసుకుని రగ్గు కప్పుకున్న వాళ్ళకి చలి తెలియదు, ఏమి కప్పుకున్న వాళ్ళకి వణికిపోతూ ఉంటారు.
చలి పుట్టిద్ది ఉంటారు.
మరి బట్టలు మాత్రం వేసుకున్న వాళ్ళు చలిని భరిస్తున్నారు, స్వెటర్ వేసుకున్న వాళ్ళు చలిని భరించట్లే. మరి ఆ చలిని ఎవరు భరించారంటారు?
స్వెటర్
నిజమేనంటారా? స్వెటర్ భరించింది. అలాగే వర్షం వస్తుంది ఫుల్గా, అందరూ తడిసిపోతున్నారు. ఒక అబ్బాయి మాత్రం రైన్ కోట్ వేసుకున్నాడు, గొడుగు వేసుకున్నాడు, టోపీ పెట్టుకున్నాడు, కింద కాళ్ళకి షూ వేసుకున్నాడు. ఈ అబ్బాయి తడుస్తాడా? తడవడు. కానీ ఎవరు తడుస్తారు? కోటు లేని వాళ్ళందరూ తడుస్తారు. కోటు వేసుకున్న ఇతను కోటు కూడా తడుతుంది, కానీ ఇతను తడడు. అంటే ఇతను వర్షం అంతా ఎవరు భరించు అంటారు? ఎవరు భరించారు? కోటు భరించింది. అలాగే వేసవి కాలంలో పెద్ద రావి చెట్టు కింద నుంచున్నాం అనుకుందాం, ఎట్ట మధ్యాహ్నం టైంలో మిగిలిన అందరూ రోడ్లు వెంట నడుస్తున్నారు. ఆ వేడంతా ఎవరు భరిస్తారు? చెట్టు భరిస్తుంది. చెట్టు భరించదంటారా? చెట్టు భరిస్తుంది. అంటే ఈ వేడిని ఎవరో తీసేసుకున్నారు కాబట్టి అతను రక్షింపబడ్డాడు. ఈ వర్షం ఎవరో భరించారు కాబట్టి, ఎవరు భరించారు? గొడుగు స్వెటర్ భరించింది కాబట్టి
లోపల ఉన్న వాళ్ళకి
అతనికి ఏమీ తడవలేదు. ఇతనికి ఏమీ చలి లేదు, అతనికి ఏమీ తడవలేదు, అతనికి ఎండ తగలలేదు. అంటే అర్థం ఏంటంటే ఇతని యొక్క ఎండని, వాన్ని, చలిని ఎవరో భరించారు.
ప్రయాణం భరించారు.
ఈ పాఠం పేరు ఏం చెప్పా మీకు? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు.
లేదు.
ఎందుకు చెప్పండి?
ఎందుకు
ఉపమానాలు 3 చెప్పాను నేను మీకు.
అంటే ఆ శిక్షని యేసుక్రీస్తు
ఆ శిక్షని యేసుక్రీస్తు వారు సిలువలో భరించేశారు కాబట్టి మనకి ఏ శిక్ష లేదు.
భరించారు. ఏ శిక్ష లేదు. లేదు.
అంతే సింపుల్గా క్రీస్తు యేసునందున్న వారికి మాత్రమే ఏ శిక్ష ఏ విధి లేదు. ఎందుకంటే మనకు పడవలసిన శిక్ష మొత్తం ఆయన సిలువలో భరించేశాడు. మనకు పడాల్సింది మొత్తం మన పాపముల నిమిత్తం ఆయన సిలువలో మరణించాడు కాబట్టి మనకు శిక్ష అనేది లేదు. ఒకవేళ ఆయన సిలువలో పడలేదనుకోండి, మనందరం కూడా నరకానికి వెళ్ళిపోయేవాళ్ళం. మీకు జనవరి 2024 నుంచి డిసెంబర్ 2024 డిసెంబర్ నెల లాస్ట్ ఆదివారం వరకు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని సుమారుగా నేను 50 భాగాలు చెప్పాను. ఎన్ని? 50 భాగాలు కూడా మీకు యూట్యూబ్లో ఉన్నాయి. వాటి సారాంశం ఏంటంటే క్రీస్తు యేసునందున్న వారు చెప్పండి, క్రీస్తు యేసునందున్న వారు
ఏ శిక్ష విధి లేదు.
ఏ శిక్ష విధి లేదు. ఓకే,
ఎందుకు?
క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు, ఎందుకంటే మన శిక్ష అంతా ఆయన భరించాడు.
భరించాడు.
నేను చెప్పిన 50 పాఠాల సారాంశాన్ని 4 ముక్కల్లో చెప్తున్నా.
ఓకే.
ఆ సారాంశాన్ని మీకు ఒక పాటలో కూడా పెట్టేశా. ఏంటది? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకంటే ఒకటి, దేవునికి భయపడతారంటండి.
ఆయన
నువ్వు దేవుడికి భయపడుతున్నావు అంటే క్రీస్తు యేసునందు ఉండొచ్చు. యోసేపు గారు భయపడ్డాడు, భయపడలేదా?
భయపడ్డాడు.
ఇప్పుడు మనకు దేవుడి భయం ఉంది అంటే క్రీస్తు యేసునందు ఉన్నట్టు. క్రీస్తు యేసునందు ఉంటే శిక్ష లేదు. మొదటిదంటే దేవుడు అంటే భయం. దేవుడికి భయపడితే నువ్వు క్రీస్తు యేసునందు ఉన్నట్టు. క్రీస్తు యేసునందు ఉంటే నీకు శిక్ష లేదు. రెండోది, ఏ పాపము చేయకుండా ఉంటారులే. పాపం చేస్తున్నాము అంటే క్రీస్తు యేసునందు లేనట్టు. మూడోది, నీతి న్యాయములు జరిగిస్తారు.
అనుసరిస్తాడు.
నీతి న్యాయములు నువ్వు జరిగిస్తే నువ్వు క్రీస్తు యేసునందు ఉన్నట్టు. నువ్వు క్రీస్తు యేసునందు ఉంటే నీకు శిక్ష లేదు. నాలుగోది, క్రీస్తు అడుగుజాడల్లో నడుచుకుంటారులే. క్రీస్తు అడుగుజాడల్లో మనం నడుచుకుంటే క్రీస్తు యేసునందు ఉన్నట్లు. క్రీస్తు యేసునందు ఉంటే మనకి ఏ శిక్ష విధి లేదు. రెండో చరణం ఏం రాశానంటే, క్రీస్తునకు కలిగిన మనస్సు కలిగి ఉంటారు, వాక్య ప్రకారం ప్రవర్తిస్తారు, సద్భక్తితో బ్రతుకుచుంటారు, క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడతారు. ఇలా మార్చబడితేనే, ఇలా సద్భక్తితో బ్రతికితేనే, వాక్య ప్రకారంతో బ్రతికితేనే, క్రీస్తు కలిగిన మనసు వస్తేనే మనం క్రీస్తు యేసునందు ఉన్నట్టు. క్రీస్తు యేసునందు ఉంటేనే మనకు ఏ శిక్షా విధి ఉండదు. దీన్ని ఒక చిన్న పాటలో పెట్టాను, ఒకసారి అందరూ వినండి. ఈ లక్షణాలన్నీ మనకి ఈ 50 పాఠాల సారాంశాన్ని ఒక పాట అనమాట. ఒకసారి అందరూ వినండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అదే మీ పాటలో వస్తుంది.
క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదులే. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదులే. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదులే. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదులే.
క్రీస్తు యేసు నందున్న వారు దేవునికి భయపడతారులే. క్రీస్తు యేసు నందున్న వారు ఏ పాపము చేయకుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు నీతి న్యాయములు జరిగిస్తారులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు అడుగు జాడలలో నడుచుకుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారు దేవునికి భయపడతారులే. క్రీస్తు యేసు నందున్న వారు ఏ పాపము చేయకుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు నీతి న్యాయములు జరిగిస్తారులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు అడుగు జాడలలో నడుచుకుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు యేసు మనస్సు కలిగి ఉంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు వాక్య ప్రకారం ప్రవర్తిస్తారులే. క్రీస్తు యేసు నందున్న వారు సద్భక్తితో బ్రతుకుచుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు స్వరూపములోనికి మారతారులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు యేసు మనస్సు కలిగి ఉంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు వాక్య ప్రకారం ప్రవర్తిస్తారులే. క్రీస్తు యేసు నందున్న వారు సద్భక్తితో బ్రతుకుచుంటారులే. క్రీస్తు యేసు నందున్న వారు క్రీస్తు స్వరూపములోనికి మారతారులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదులే. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి.
ట్యాప్ మార్చు.